తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చట్టసభల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో ఒక బిల్లుని పాస్ చేసి పంపిస్తే, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం మీద చిన్న చూపుతోని కాళ్ళల్లో కట్టె పెట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కాకూడదని కుట్రలతోని రాష్ట్రపతి దగ్గర ఆ బిల్లు పాస్ కాకుండా తొక్కిపెట్టింది. అది అట్లుండగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా క్యాబినెట్ నిర్ణయించి గవర్నర్ దగ్గరికి ఒక బిల్లు పంపితే అదే అక్కడనే ఉన్నది. ఇవన్నీ అట్లా ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ప్రత్యేక జీవో తీసుకొని వచ్చి ఎన్నికలకు వెళ్తే హైకోర్టు దాన్ని అడ్డుకున్నది. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. వీటన్ని ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని దారులు మూసుకుపోవడంతో స్థానిక సంస్థలు నిర్వహించాలని హైకోర్టు నుంచి కూడా ఆర్డర్స్ ఉండడంతో తప్పని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డిసెంబర్లో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి కేవలం సర్పంచ్ ఎన్నికలను మాత్రము నిర్వహించడానికి నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఈ విషయం మీద ఈరోజు ఇక చాలామంది తీన్మార్ మల్లన్న కావచ్చు, కొన్ని బీసీ సంఘాలు కావచ్చు, కొంత ప్రభుత్వం మీద విమర్శించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కానీ ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నా కానీ కేంద్ర ప్రభుత్వం కాళ్ళ కట్టెబెట్టి అడ్డుకుంటున్నది. మీరందరు నిందించాల్సింది కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ని, కిషన్ రెడ్డి గారిని కేంద్ర మంత్రులు ఉన్నారు. ఈ సందర్భంలో పంచాయతీ ఎన్నికలే గనక నిర్వహించకపోతే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి దాదాపు 3000 కోట్ల రూపాయలకు పైగా నిధుల్ని మనం కోల్పోయే అవకాశం ఉందంట. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచులు లేకపోవడంతో 15th finance commission నుండి రావాల్సినటువంటి గ్రామ పంచాయతీలకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి అనేక నిధులు ఆగిపోయినాయి. మార్చి 31 లోపు గనక ఎన్నికలు నిర్వహించకుంటే ఇవన్నీ కూడా వచ్చే అవకాశం లేదు, మొత్తం కేంద్రానికి రిటర్న్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న రాష్ట్ర ప్రభుత్వం కేవలం సర్పంచ్ ఎన్నికలను మాత్రం నిర్వహించడానికి క్యాబినెట్ నిర్ణయించినట్లు మాత్రం తెలుస్తున్నది. రాత్రి క్యాబినెట్ భేటీ తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మీడియాతో మాట్లాడి ఇదే విషయాన్ని వెల్లడించడం జరిగింది. వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికలంట 50% రిజర్వేషన్స్ మించకుండానే నిర్వహణ, 50% రిజర్వేషన్లు మించకుండా సర్పంచ్ ఎన్నికలను నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించినట్లు తెలుస్తున్నది. పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇస్తుందంట కాంగ్రెస్ పార్టీ. ఇంకా వేరే దారి లేదు కాబట్టి పార్టీ పరంగా 42% సీట్లు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ అంగీకరించింది. మరి మిగతా పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ రకంగా ముందుకెళ్తాయనేటటువంటిది కూడా ఈ వేచి చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. 15వ ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోకుండా సర్కారు కసరత్తు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో స్పష్టత వచ్చాకే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్స్ ఎన్నికలంట. 50% వరకు రిజర్వేషన్లకు మరోసారి డెడికేషన్ కమిషన్ నివేదికనంట. ఏదైతే సర్పంచ్ ఎన్నికలు మాత్రం నిర్వహిస్తాము, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్ ఎన్నికలను మొత్తం కూడా కోర్టు తీర్పు వచ్చే వరకు కూడా కొంత వెయిట్ చేస్తామని చెప్పి నిన్న మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే 15th finance commission నుండి వచ్చేటటువంటి అనేక 3000 కోట్ల నిధులు అంటే ఒక సంక్షేమ పథకాన్ని మొత్తం మనం అమలు చేసేటంత అమౌంట్ కాబట్టి దీనికి అందరూ కూడా మనం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. మీరు ఒకసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాత్రి మీడియా సమావేశం తర్వాత మాట్లాడింది మీరు ఒకసారి చూదురు. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లంట. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం భావించగా దానికి సంబంధించిన ఫైల్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండిపోయిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. బీసీలకు 42% జీవో, 42% రిజర్వేషన్లు ఇచ్చే జీవో 9పై హైకోర్టు స్టే విధించిందన్నారు. ఇట్లా బీసీ బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండిపోయాయని గుర్తు చేశారు. ఇట్లా జీవో నంబర్ 9 కావచ్చు, రాష్ట్రపతి దగ్గర ఒక బిల్లు కావచ్చు, మన గవర్నర్ దగ్గర ఒక బిల్లు కావచ్చు, ఇవన్నీ కాకుండా కేంద్ర ప్రభుత్వం కాళ్ళ కట్టిపెట్టి అడ్డుకుంటున్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కనుక 42%కి గవర్నర్ రాష్ట్రపతి దగ్గర మనం ఆమోదం తెంపి పంపిస్తే ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నట్లయితే మనకు స్పష్టంగా కనబడుతున్నది. మీరు చూడవచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి 15వ ఆర్థిక సంఘం నిధులు 3000 కోట్లు రాష్ట్రానికి రాకుండా ప్రస్తుతం ఆగిపోయాయి. గ్రామాల్లో పాలక వర్గాలు ఉంటేనే కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఒకవేళ వచ్చే మార్చిలోగా ఎన్నికలు నిర్వహించకుంటే 3000 కోట్ల నిధులు రద్దయ్యే అవకాశం ఉంది. అందుకే వెంటనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్టు రాష్ట్ర రెవెన్యూ సమాచార బంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఏదైతే మార్చి 31 లోపే గనక సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకుంటే ఈ 3000 కోట్ల రూపాయలు కూడా శాశ్వతంగా వాపసు పోయే అవకాశం ఉన్నదంట. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈరోజు అయితే రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల కేవలం సర్పంచ్ ఎన్నికలను మాత్రం నిర్వహించడానికి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తున్నది. మీరు ఒకసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడినారో ఒకసారి వినండి.
ఇక ప్రధానంగా కొన్ని నెలల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచనలకు అనుగుణంగా బీసీలకి, బీసీ కుటుంబ సభ్యులందరికీ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవాలని రాష్ట్ర కేబినెట్ అప్రూవ్ చేసి అసెంబ్లీలో పాస్ చేసుకొని బిల్లుని అది గవర్నర్ గారికి పంపితే అది గవర్నర్ గారి దగ్గరే హోల్డ్ అయింది. అయినా కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ప్రకారం ఎలక్షన్కి పోయినప్పుడు కొంతమంది ఛాలెంజ్ చేసిన దాని ప్రకారం రాష్ట్ర హైకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది. స్టే విధించిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి ప్రభుత్వం అప్రోచ్ అవటం, ఆ కేసు సుప్రీంకోర్టులో డిస్మిస్ అయిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని శత విధాల ప్రయత్నం చేసిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని కారణంగా కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడ నుంచి ఏదైతే రికమెండ్ చేసిన ఫైలు రాష్ట్రపతి గారి దగ్గరే హోల్డ్ అయి ఉండటం కారణం చేత, కోర్టులలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చిన కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో ఫైట్ చేస్తూనే ఏదైతే 15th finance commission నుంచి రాష్ట్రానికి రావాల్సిన లోకల్ బాడీస్కి రావాల్సిన సుమారు 3000 కోట్లు ఈ మార్చితో అవి ల్యాప్స్ అయిపోయే పొజిషన్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ పరంగా బీసీ సోదరులకి 42% రిజర్వేషన్ లో ఇది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈ రోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈ రోజు రాష్ట్ర కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు 3000 కోట్లు గడిచిన 2 సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాప్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన 3000 కోట్లు ల్యాప్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈ రోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది.
ఇది విన్నారు కదా, రాష్ట్రానికి 3,000 కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పని పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మీరు కొంత మద్దతు ఇవ్వాలి. అదేవిధంగా బీసీల పట్ల చిన్న చూపుతోని బీసీల పట్ల బీసీలకు 42% రిజర్వేషన్ దక్కకుండా అడ్డుకోవాలని చూసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడి నుండి కేంద్రంలో మంత్రివర్గంలో కొనసాగుతున్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా బీజేపీ ఎంపీలందరి మీద మీరు కూడా మనం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం బీసీ ద్రోహుల కింద మిగిలిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మనం అందరం కూడా వాళ్లకు స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.